పూలమాల వేసి వేయాల్సిందిగా సలావుద్దీన్ గారిని కోరుతా ఉన్నాం. నలభై ఎనిమిది గంటల దీక్షలకు కూర్చున్న వారికి పూలమాల ఉంది. ఏర్పాటు చేయాలి కడప జిల్లాలో శైల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ని స్టీల్ ప్లాంట్ ని ఏర్పాటు చేయాలి కడప జిల్లాలో శైల్.
ఇప్పుడు దీక్షకు ఎందుకు కూర్చున్నామంటే, వచ్చిన ప్రజాప్రతినిధులు ఎవరు నోరు మెదపలేని పరిస్థితి. అసెంబ్లీలో ఉక్కు పరిశ్రమ మీద ప్రతి ఒక్కరూ వచ్చి రావడము, టెంకాయలు కొట్టి వెళ్ళడమే జరుగుతుంది. కానీ చదువుకున్న పేద ప్రజలు మాత్రం కసువులు దొబ్బుకోవడము, బోకులు కడుక్కోవడము, రోడ్లలో తిరగడము ఇలా అయిపోతున్నారు. అదే ఉక్కు పరిశ్రమను తీసుకొస్తే కడపకి మన పిల్లలు చాలా మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మేము అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫు నుంచి మేము పోరాడుతున్నాం, పోరాడుతూనే ఉంటాం. ఉక్కు పరిశ్రమ వచ్చేంత వరకు మేము నిరాహార దీక్షలు చేస్తూనే ఉంటాము. మేము నిరాహార దీక్ష నలభై ఎనిమిది గంటల్లో చేసిన మీ ప్రభుత్వాలు మీరు పక్షణం మీరు తరలించకపోతే మేము రాష్ట్రం అంతా ఇట్లా దీక్షలు చేపడుతూనే ఉంటామని అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కోటపాటి సుబ్బమ్మ, అఖిల భారత అగ్రగామి మహిళా సమితి రాష్ట్ర కన్వీనర్.
మేము ఈ రోజు చేస్తున్నటువంటి ఈ నలభై ఎనిమిది గంటలు ఉక్కు దీక్షని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. దీని యొక్క ప్రత్యేక ఉద్దేశం ఏంటి అని అంటే, కడపలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేసి ఏ అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగాభివృద్ధిని ఇచ్చి కల్పించి ప్రభుత్వం వారు ప్రతి ఇంట్లో కనీసం ఒక్క ఉద్యోగమైనా వచ్చేలాగా చూడాలని. ఎందుకంటే శిలాఫలక శిలాఫలకాలు వేయటమే తప్ప అక్కడ ఎటువంటి అభివృద్ధి కూడా మాకు కనిపించలేదు. మేము వెళ్ళాము, అక్కడ దీక్ష చేశాము, వచ్చాము, ధర్నా చేశాము, కానీ అక్కడ ఎటువంటిది లేదు. ఏ ప్రభుత్వంలోనూ ఉక్కు ఉక్కు గురించి, కడపలో జరిగే ఉక్కు గురించి ఎవ్వరూ మాట్లాడడం లేరు. ఎందుకు నోరు వెదపడం లేదు? కడపకి ఉక్కు పరిశ్రమ వస్తే ఇక్కడ అనేక మంది ఉద్యోగ అవకాశాలు వచ్చి ప్రతి ఒక్కరూ వారి వారి ఉపాధిని నిర్మించుకోగలుగుతారు. దయచేసి కేంద్ర ప్రభుత్వం వారు ఒక్కటే మేము హెచ్చరిస్తున్నాము, ఇలాంటి ఉద్యమాలు ఎన్నైనా చేస్తాము. మీరు కడపలో ఉక్కు పరిశ్రమను స్థాపించే వరకు మాలాంటి పార్టీలు పుట్టుకొస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఈ ఉక్కు పరిశ్రమ కోసం పోరాడుతానే ఉంటాము. అందుకే హెచ్చరిస్తున్నాము, దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా ముందు చూపుతోటి ఆలోచించి కడపలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాము. హిమబిందు, ఆల్ ఇండియా అగ్రగామి మహిళా సమితి స్టేట్ కన్వీనర్.